Welcome to SP news. Supreme court ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయిపై జరిగిన దాడి ప్రజాస్వామ్యంపై, రాజ్యాంగంపై జరిగిన దాడిగా ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ సభ్యులు సీనియర్ న్యాయవాది ముప్పాల సుబ్బారావు పేర్కొన్నారు. ఈ దాడికి పాల్పడిన న్యాయవాదిపై సుమోటోగా కేసు నమోదు చేసి తక్షణం అరెస్టు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మంగళవారం రాజమండ్రి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులంతా విధులను బహిష్కరించి అంబేద్కర్ విగ్రహం వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ముప్పాల మాట్లాడుతూ ప్రధాన న్యాయమూర్తి గవాయి గారిపై జరిగిన దాడిని ప్రతి ఒక్కరూ ఖండించాలని పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా ప్రజల మనోభావాలను ఈ ఘటన గాయపరిచిందన్నారు. ప్రపంచవ్యాప్తంగా భారతదేశం యొక్క పరువును అంతర్జాతీయంగా దిగజార్చిందని విమర్శించారు. రాజమండ్రి బార్ అసోసియేషన్ ఈరోజు కోర్టు విధులను బహిష్కరించి ఊరేగింపుగా అంబేద్కర్ స్టాచ్యూ వరకు ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ బార్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు శోభనాద్రి, పెల్లూరి రమేష్, ట్రెజరర్ కవి హనుమంతరావు, సహాయ కార్యదర్శి శ్రీనివాసరావు, పి గణేశ్వరరావు, I Rambabu, yes Suresh, Anand తదితరులు పాల్గొన్నారు.
కేసు కట్టి
ఏం చెప్తారా? చెప్పాలి.
ముందు ఈయన చెప్పిన తర్వాత నేను చెప్తాను.
ఈరోజు మనం ర్యాలీ దురదృష్టం ఏమిటంటే మన భారతదేశంలో అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి కోర్టు నెంబర్ 1లో ఉంటారు. ఆయనపై మరొక న్యాయవాది దాడి చేయడం అమానుషం. సుప్రీంకోర్టు వారు జడ్జి గారు ఎంతో ఔన్నత్యంతో కేసు కూడా నమోదు చేయకుండా వదిలిపెట్టడం ఆయన ఔన్నత్యానికి తెలుపుతోంది. ముప్పాడవర్మ.
నిన్న ప్రధాన న్యాయమూర్తి గవాయి గారి కోర్టులో న్యాయవాదిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి నినాదాలు ఇచ్చుకుంటూ బూటులు విసరడానికి ప్రయత్నం చేయటం, న్యాయమూర్తి మీద దాడి చేయడానికి ప్రయత్నం చేయటం చేసిన సంఘటనలో దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్యాన్ని మనుగడకు ముప్పు వాటిల్లుతుంది కాబట్టి దేశవ్యాప్తంగా న్యాయవాదులందరూ కూడా నిరసన తెలియజేశారు. అంతేకాకుండా అతని మీద బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా ఆయన యొక్క వృత్తి చేయకుండా, దేశవ్యాప్తంగా ఆయన ఎక్కడా ప్రాక్టీస్ చేయకుండా తాత్కాలికంగా సస్పెండ్ చేశారు. అలానే ఢిల్లీ బార్ కౌన్సిల్ కూడా నోటీస్ ఇచ్చి దాని మీద సమాచారం తీసుకోమన్నారు. ఇది ఒక భాగం. ఇది ఒక వ్యక్తి మీద, గవాయి గారి మీద జరిగిన దాడి మాత్రమే కాదు, ఇది రాజ్యాంగం మీద జరిగిన దాడి, ప్రజాస్వామ్యం మీద జరిగిన దాడి, ఈ దేశ ప్రజల యొక్క మనోభావాల మీద జరిగిన దాడి, ఇది స్వతంత్ర ప్రతిపత్తి మీద జరిగిన దాడి.
కాబట్టి దీన్ని తప్పనిసరిగా ఆయన అరెస్ట్ చేయాలి. ఎందుకంటే న్యాయమూర్తి గారు చాలా స్పష్టంగా చెప్పాడు, నేను ఇలాంటి వాటికి బెదరను, నా పని నేను కానిస్తానని కోర్టులో కేసు విచారించాడు. రిజిస్ట్రీ నుంచి కేసు కూడా ఫిర్యాదు కూడా ఇవ్వని పరిస్థితి. అతని యొక్క ఔదార్యానికి, అతని యొక్క నిమ్రతకు, ఆయన యొక్క నిజాయితీకి నిలువుటద్దం. కానీ ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి, పోలీసు వ్యవస్థ ఫిర్యాదు ఇవ్వవలసిన అవసరం లేదు, సువోమోటుగా కేసు నమోదు చేయాలి. ఆయన్ని అరెస్ట్ చేయకుండా, నమోదు చేయకుండా తిరిగి ఆయన చెప్పుని, ఆయన బూటుని, ఆయన కాగితాలను ఇచ్చి పంపించేయడం అనేది ప్రజాస్వామ్య వ్యవస్థ యొక్క ప్రమాదాన్ని గుర్తు చేస్తూ ఉంది. ఎంచేతంటే ఒక ప్రధాన న్యాయమూర్తి మీదే దాడి జరిగితేనే సువోమోటుగా కేసు కట్టడం పరిస్థితి ఉన్నమైతే ఇంకా ఈ దేశంలో ఉన్న ప్రజల పరిస్థితి ఏంటి, మేధావుల పరిస్థితి ఏంటి, ప్రజాస్వామ్యంలో ఉన్న వ్యక్తుల పరిస్థితి ఏంటి అనేది ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా పోలీసు వారు సువోమోటుగా ఆయన మీద కేసు కట్టాలి. ఎందుకంటే ప్రధాన న్యాయమూర్తి మీద ఆయన మీద కుట్ర పన్నుతారంటేనే ఊపా కేసు పెట్టి నెలల తరబడి జైల్లో పెడతా ఉన్నాం. ఈ రోజున ఈ దేశ ప్రధాని, ఈ దేశ ప్రధాన న్యాయమూర్తి ప్రపంచ దేశాల్లో భారతదేశ న్యాయ వ్యవస్థకున్నటువంటి విలువలు ని మంట కలిపే విధంగా, దేశ యొక్క గౌరవాన్ని మంట కలిపే విధంగా ప్రపంచ దేశాల్లో జరిగిన ఈ సంఘటన కుట్ర కన్నా దారుణమైంది. కాబట్టి వెంటనే ఆయన మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయకుండా ఉంటే ప్రజల యొక్క ప్రజాస్వామ్యం మీద ఇటువంటి దాడులు ప్రోత్సహించడం అవుతుంది. కాబట్టి కేసు కట్టి అరెస్ట్ చేస్తే డెఫినెట్గా ఇటువంటి పునరావృతం కాకుండా న్యాయమూర్తి దాడులు జరగకుండా ఉంటాయి. రెండోది ఇంకోటి ఏంటంటే, ఏ కేసులో అయినా కానీ ఒకళ్ళు గెలుస్తారు, ఒకళ్ళు ఓడిపోతారు. ఓడిపోయిన వాళ్ళందరూ న్యాయ వ్యవస్థ మీద దాడి చేయడం మొదలెట్టేస్తే ఇంకా న్యాయ వ్యవస్థ మనుగడే ప్రశ్నార్థకంగా తయారవుతుంది. కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం కానీ అక్కడ పోలీసు వాళ్ళు కానీ సీరియస్గా తీసుకొని వెంటనే ఆయన మీద కేసు నమోదు చేసి అరెస్టు చేసి న్యాయ వ్యవస్థ గౌరవాన్ని కాపాడవలసిన అవసరం, ఆవశ్యకత ఉన్నది.
సెక్రటరీ గారు మీరు రండి.
బిఆర్ గవాయ్ గారు అనేక రకమైనటువంటి ప్రజాస్వామ్యానికి ఉపయోగపడేటువంటి తీర్పులు ఇచ్చినటువంటి వ్యక్తి. ఆయన స్వయంగా ఆయన సొంత కొడుకే, నా కొడుకు కూడా రిజర్వేషన్ అక్కర్లేదు అనేటువంటి వ్యక్తి. అంటే ఈ ప్రజాస్వామ్యంలో మనుషులందరూ అసమానమే. అలాంటి వ్యక్తి మీద జరిగిన దాడిని దేశవ్యాప్తంగా ఈరోజు ఖండించడం జరుగుతుంది. విధుల్ని మన రాజమండ్రి బార్ అసోసియేషన్ కూడా ఆయన సంఘీభావాన్ని తెలియజేస్తూ, ఆయన పైన జరిగిన దాడికి నిరసన తెలియజేస్తూ ఈరోజు విధులను బహిష్కరించాం.
ఏకగ్రీవ తీర్మానం.
కోర్టు విధుల్ని అన్నింటినీ కూడాను అతని మీద కఠిన చర్య తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం బార్ అసోసియేషన్.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి శ్రీ గవాయ్ గారి మీద దాడిని దేశవ్యాప్తంగా మరి అన్ని బార్ అసోసియేషన్లో తీవ్రంగా కనిపిస్తున్నాయి. ఇందులో భాగంగానే ఈ రోజు రాజమండ్రి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి కోర్టు బహిష్కరణ జరిగింది. సుబ్బారావు గారు చెప్పినట్టుగా మరి అతని మీద సుమోటుగా కేసు నమోదు చేయాలి. ఎందుకంటే ఇది చాలా ఉగ్రవాది కన్నా చాలా భయంకరమైనటువంటి నేరంగా పరిగణిస్తున్నాం. ఎందుకంటే ఒక సుప్రీంకోర్టులో ఒక న్యాయవాది దారుణంగా, అత్యంత దారుణంగా బూటు విసరటం అనేది చాలా హేయనీయమైన చర్యగా భావిస్తున్నాం. అతని మీద సుమోటుగా మరి కేసు నమోదు చేసి వెను వెంటనే అరెస్ట్ చేయాలని సందర్భంగా రాజమండ్రి తరఫున తెలియజేస్తున్నాం.
నిన్న జరిగినటువంటి దాడి ఆర్ఎస్ఎస్ ప్రేరేపిత న్యాయవాది చేసినటువంటి దాడి. దీనికి ముఖ్య కారణం మరి ఆర్ఎస్ఎస్ ప్రోద్బలంతో ఈ భారతదేశాన్ని పరిపాలిస్తున్న బీజేపీ యొక్క అండదండలతోనే ఈ యొక్క దాడులన్నీ కూడా ఈ ప్రజాస్వామ్యం జరుగుతున్నాయి. కాబట్టి ఆర్ఎస్ఎస్ ప్రేరేపిత దాడుల్ని ఖచ్చితంగా ఎదుర్కొంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ దాడి చేసిన వ్యక్తిని తక్షణం అతని మీద కేసు కట్టి అరెస్ట్ చేసి ఆ విధులను కూడా పరిష్కరించాలి.